Yes, hi dear students. So view చాలా బాగుంది కదా. సరే, ఈ మంచి వ్యూలో ఒక మంచి స్టోరీ డిస్కస్ చేద్దాము. So fine, let's go into the story. ఒక వన్ ఫిఫ్టీ ఇయర్స్ ముందు, అంటే around eighteen seventies, one eight seven zero, ఒకనొక ఊర్లో, ఒక ఫారిన్ కంట్రీలో అనుకుందాం, ఒక ముని, ముని అంటే తెలుసు కదా, మాంక్, ఋషి, సైంట్. సో ఒక ముని, ఒక మాంక్ ఆ ఊరిని విజిట్ చేశారంట. సో అలా ఆయన పని ఏంటంటే ఒక్కొక్క ఊరిని విజిట్ చేయడం, అక్కడ ఒక టూ త్రీ డేస్ స్టే చేయడం, అక్కడ ప్రజలతో మాట్లాడడం, మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్ళిపోవడం. సో ఇదే పని వాళ్ళకి. సో అలా వచ్చిన ఒక మునికి ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద చర్చిలో ఒక పాస్టర్ గారు ఉన్నారంట. సో ఆ పాస్టర్ గారు చాలా మర్యాదగా, గౌరవంగా ఆయన దగ్గరికి వెళ్ళి, సో మునిగారు మీరు ఒకసారి ఈ సండే మా చర్చికి వస్తే బాగుంటుంది, చాలామంది వస్తారు అక్కడికి, మీరు ఇలా చెట్టు దగ్గర పుట్టు దగ్గర నించొని చెప్పే కన్నా అక్కడికి వచ్చి మీరు మాట్లాడితే బాగుంటుందండి, చాలామంది ప్రజలు వస్తారు కాబట్టి ఆ ప్రజలకి ఏవైనా సమస్యలు ఉన్నా మీరు అక్కడ తీర్చొచ్చు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కూడా మీరు సమాధానాలు చెప్పొచ్చు అంటే, సో ఈ పాస్టర్ గారి యొక్క గౌరవ మర్యాదలకి ఆయన బాగా ఇంప్రెస్ అయ్యి సరేనండి తప్పకుండా వస్తాను అని చెప్పారు. ఓకే, ఈ సండే రానే వచ్చింది. మన మాంక్ గారు చర్చికి వెళ్ళారు. మాంక్ అంటే రిషి, గుర్తుంచుకోండి. సో ఈ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. చర్చికి వెళ్ళిన తర్వాత మీటింగ్ స్టార్ట్ అయ్యింది. ఆయన స్టేజ్ మీద కూర్చోబెట్టారు. సో స్టేజ్ కింద మిగతా అందరూ ఉన్నారు. ఒక్కొక్కరు లేచి ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళకున్న డౌట్స్ అంటే లైఫ్కి సంబంధించినవి, ఫిలాసఫీకి రిలేటెడ్, సైన్స్కి రిలేటెడ్, సోషల్కి రిలేటెడ్, ఆయన వేరు వేరు ప్లేసుల్లో చూసిన విషయాల గురించి, ఇలా రకరకాల క్వశ్చన్స్ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఒకరు లెగడం, ఒక క్వశ్చన్ అడగడం, ఆయన చెప్పిన సమాధానం వినడం, కూర్చోవడం, ఇలా ఇంకొక పర్సన్ లేవడం, క్వశ్చన్ అడగడం, మళ్ళీ ఆయన సమాధానం చెప్పడం, కూర్చోవడం, ఇలా చాలామంది అడుగుతున్నారు. అలా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఆ మీటింగ్ బాగా జరిగింది. బాగా జరిగిన తర్వాత ఒక ఆయన నించొని, సార్ మీరు ఇన్ని దేశాలు తిరిగారు కదండి, ఓకే, ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎలా మారబోతుందో చెప్పండి సార్ అని అడిగారు. దానికి ఆయన ఒక చిన్న చిరునవ్వు నవ్వి, ఏం లేదండి, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మనిషి గాల్లో ఎగురుతాడు, సో అంత టెక్నాలజీ డెవలప్ అవుతుంది అని ఆయన చెప్పారు. అలా చెప్పిన తర్వాత అందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. కానీ అక్కడ చర్చిలో ఏదైతే పాస్టర్ గారు ఈ మాంక్ని ఇన్వైట్ చేశారో ఆయనకి ఇదంతా నచ్చలేదన్నమాట.
ఆయన వెంటనే నిల్చొని, సార్ మీరు చెప్తుంది ఏమీ నాకు నచ్చలేదు, బైబిల్ ప్రకారం గాల్లో ఎగిరేవి రెండే రెండు, ఒకటి దేవదూతలు అంటే ఏంజిల్స్, రెండోది పక్షులు, ఈ రెండు మాత్రమే గాల్లో ఎగురుతాయి. సో మీరేమో మనుషులు ఎగురుతారని చెప్తున్నారు తొందరలో, సో అది ఎలా అవుతుంది, నాకు మీరు చెప్పింది ఏం నచ్చలేదని చెప్పి సో కోప్పడి అక్కడి నుంచి ఆయనతో పాటు ఉన్న వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా తీసుకొని, ఆ ఇద్దరు పిల్లల్ని చేతి పట్టుకొని ఆ చర్చ్ బయటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కాసేపు ఆ ఋషి గారు మళ్ళీ ఆ మీటింగ్ సాధారణంగా కంటిన్యూ చేసి ముగించేశారు, ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక ఇద్దరు అన్నదమ్ములు aeroplane కనిపెట్టారు. సో వాళ్ళిద్దరి పేర్లు మనందరికీ తెలుసు, Orville Wright and Wilbur Wright. So మనం Wilbur Wright and Orville Wright అంటాము, wright brothers అంటాం. ముఖ్యంగా వాళ్ళిద్దరి పేర్ల సంగతి పక్కన పెడితే wright brothers. ఈ wright brothers విమానాన్ని కనిపెట్టారు. ఇప్పుడు ఏంటంటే ఏ చర్చ్ పాస్టర్ గారు అయితే వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకొని బయటికి నడిచేశారో ఆ ఇద్దరు పిల్లలే పాతిక సంవత్సరాల తర్వాత పెద్దవాళ్ళు అయ్యి విమానాన్ని కనిపెట్టారు. సో ఇప్పుడు తిరుగుతున్న ఈ విమానాలు, ఈ ఫ్లైట్స్, ఇవన్నీ సో ఏరోస్పేస్కి సంబంధించిన ప్రతి చిన్నది కూడా వాళ్ళు వేసిన పునాది. So this is the story of Wright brothers. So ఇలాంటి స్టోరీస్ మనకి బయట మీ స్కూల్ హిస్టరీ బుక్స్లో దొరకవు. సో మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ స్టోరీని షేర్ చేయండి. సో ఈ స్టోరీ వల్ల ఏంటంటే మీకు ఈ జీకే బిట్ కూడా గుర్తుంటుంది. సో flight ని ఎవరు కనిపెట్టారు, so Wright brothers. Okay fine. So మరిన్ని స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.